ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో ఈసారి ఎవరు గెలుస్తారు అని అడిగితే వైసీపీ అనే ఆన్సర్ వినిపిస్తోంది. దీనికి చాలా కారణాలున్నాయి. కొంతమంది కూటమి అంటూ అంటున్నారు. అయితే ఎవరికి ఓటేయాలన్నది వారి వారి వ్యక్తిగత అభిప్రాయం. అయితే ఈసారి ఎన్నికల్లో కొత్త ఓటర్లు, యూత్ అంతా కూడా వైసీపీ వైపు మొగ్గు చూపిస్తున్నట్లు తెలుస్తోంది. అలాగే వృద్ధులు, సంక్షేమ పథకాలు పొందుతున్న వారు వైసీపీకే ఓటు వేయాలనుకుంటున్నారు. ఫైనల్ ప్రీపోల్ సర్వే ప్రకారం అసెంబ్లీ సీట్లు ఎనభై ఏడు నుంచి తొంభై ఎనిమిది వరకు సీట్లు గెలిచే అవకాశాలున్నట్లు తెలుస్తోంది. అలాగే టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి డెబ్బై రెండు నుండి ఎనభై వరకు సీట్లు గెలిచే అవకాశాలున్నట్లు తెలుస్తోంది. ఇక ఇతరులు ఒకటి నుండి రెండు సీట్లు గెలిచే అవకాశాలున్నట్లు తెలుస్తోంది. అలాగే పార్లమెంటు సీట్ల విషయానికొస్తే వైసీపీ పదమూడు నుంచి పదిహేను వరకు సీట్లు గెలిచే అవకాశాలున్నాయి. అలాగే టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి పది నుండి పన్నెండు వరకు సీట్లు గెలిచే అవకాశాలున్నట్లు తెలుస్తోంది. అయితే ఉద్యోగులు, నిరుద్యోగులు వైసీపీపై కొంతమేర అసంతృప్తితో ఉన్నట్లు తెలుస్తోంది. ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళ పీఆర్సీ కోసం, మొదటి తారీఖున జీతాల కోసం, అలాగే చంద్రబాబు వస్తే భూధరలు పెరుగుతాయని ఆశలు పెట్టుకున్నారు. ఏదేమైనా రేపటితో ఎన్నికల అంకానికి తెరపడబోతోంది. మరి ప్రజలు వాళ్ళకి మంచి చేసినా, చేస్తున్నా, చేస్తామని ప్రకటించిన మేనిఫెస్టోల్లో ఏది నికరంగా అమలవుతోంది అనే విషయాలు తెలుసుకుని ఓటేస్తే భవిష్యత్తు బాగుంటుందని అందరూ తెలుసుకోవాలి. ఒక్క సిరా చుక్క మీ ఐదేళ్ల భవిష్యత్తును నిర్ణయిస్తుందని మర్చిపోకండి. నోటా ఓటేయద్దు, ఓటేయకుండా ఉండొద్దు.